హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 జూలై 5న జ్యేష్ఠ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దానిని శుక్ల అమావాస్య అంటారు. చాలా శక్తివంతమైన అమావాస్య, చాలా శక్తులు కలిగిన అమావాస్య. అయితే ఈ అమావాస్య రోజున బీరువా కింద ఇది పెడితే చాలు, మీ బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కోటీశ్వరులుగా మారే మార్గాలు తెలుస్తాయి. మరి ఈ అమావాస్య రోజున బీరువా కింద ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. అమావాస్య అంటే అది చాలా పవర్ఫుల్ డే అనే విషయం చాలామందికి తెలియదు, భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడవలసిన అవసరం లేదు. అమావాస్య తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే అది మరింత శక్తివంతంగా మారుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శుక్రవారం రోజున అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ల అమావాస్య అంటారు. అంతేకాదు, ఇలా శుక్రవారం రోజున అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈరోజు పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారం అష్టమి కలిసి వచ్చిన, సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఆదివారం రోజు అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడానికి శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిల్లో ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలా శుక్రవారంతో అమావాస్య కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పని లేదు. చక్కగా మీకు తోచిన విధంగా సింపుల్గా ఇంట్లో పూజ చేసుకుంటే చాలు. అలా పూజ చేశాక దానిమ్మ పండు గింజలను నివేదన చేయాలి. ఈరోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండ్లను ఈరోజు అంత ప్రత్యేకత ఏర్పడుతుంది. దానిమ్మ పండు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే దానిమ్మ పండు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. దానిమ్మ పండును పువ్వులాగా కూడా కోస్తారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలు కూడా చాలా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమావాస్య శుక్రవారంతో కలిసినే వచ్చిన రోజున లక్ష్మీదేవికి తోచిన విధంగా పూజ చేసి దానిమ్మ పండును నివేదన చేయండి. ఆ తరువాత ఆ దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈ ఒక్కరోజు ఇలా చేయిస్తే చాలు, ఈ రోజే మీకున్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే ఆ రోజున అమ్మవారి శక్తి ప్రకృతిలో ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఇలాంటి అద్భుతమైన రోజున పూజ స్టోర్స్లో ఒక ఏకాక్షి నారికేళాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే శుభం జరుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. ఏకాక్షి నారికేళం అంటే 100 రూపాయలకు ఉంటుంది. అయితే ఈ రోజున 100 రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఒక్కటైనా సరే ఏకాక్షి నారికేళంని కొని ఇంటికి తెచ్చుకొని అమ్మవారు మీకు లక్షలు కోట్లు ఇస్తారు. కాబట్టి ఈరోజు అయినా సరే ఈ ఏకాక్షి నారికేళాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి నారికేళం ఒక్క కన్ను కలది అని అర్థం. ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలకు 3 కన్నులు కలిగి ఉంటాయి. 3 కన్నులు ఉన్న కొబ్బరికాయలే నైవేద్యానికి పనికి వస్తాయి. ఒక కన్ను ఉన్న కొబ్బరికాయ కొన్నే ఉంటాయి. అవి సృష్టిలో ఏర్పడిన ప్రత్యేకమైన వస్తువు అని చెప్పుకోవచ్చు. ఈ ఏకాక్షి నారికేళం పూజ స్టోర్లో దొరుకుతుంది. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే. ఆర్థికంగా బాధపడేవారు, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని భావించేవారు ఈ రోజు తప్పక అమ్మవారి స్వరూపమైన ఏకాక్షి నారికేళాన్ని ఇంటికి కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకొని కొబ్బరికాయను పూజ గదిలో పెట్టుకోవచ్చు. లేదా పూజ చేసిన తర్వాత చిన్న బాక్సులో పెట్టి మీ బీరువాలోనైనా సరే పెట్టుకోవచ్చు. దీనికి బదులు చిన్న పసుపు ప్యాకెట్నైనా కొని ఇంటికి తెచ్చుకున్నారంటే శుభం జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు కూడా లక్ష్మీదేవి స్వరూపమే కదా. పసుపు కొన్న చక్కగా పూజ గదిలో వాడుకోవచ్చు. అమావాస్య కలిసి వచ్చిన రోజున ఈ రోజు ఏకాక్షి కొబ్బరికాయను లేదా పసుపు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే శుభం జరుగుతుంది. శుభవార్తలు వింటారు. ధనలాభం కలుగుతుంది. అమావాస్య రోజున ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడుగా మారిపోతాడు. ఈ పరిహారం చేయడం వలన మీకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కూడా అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా అప్పులు ఉన్నాయని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అలా అప్పులతో బాధపడే వారికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఉప్పుతో ఈ చిన్న పని చేయండి చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ కళల్లో మీరే చూసి ఆశ్చర్యపోతారు. అంత చక్కటి ఫలితాలు వస్తాయి. మగవారు ఆడవారు అని లేదు, ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ చీకటి పడిన తర్వాత అంటే రాత్రి 7 తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయాలి. అది కూడా ఎవరికి తెలియకుండా రహస్యంగా చేయాలి. అంటే ఇంట్లో వారికి కూడా తెలియకుండా చేయలేనిది కాదు. మీ ఇంట్లో ఈ పరిహారం చేసినప్పుడు ఇంట్లో వారికి తెలియకుండా చేయలేము కాబట్టి ఇంట్లో వారికి తెలిసినా పర్వాలేదు, కానీ బయట వారికి మాత్రం చెప్పకండి. అంటే ఇరుగు పొరుగు వారికి, ఫ్రెండ్స్కి నేను ఈ పరిహారం చేస్తున్నానని వారితో డిస్కస్ పెట్టవద్దు. ఇంతకీ ఈ శుక్రవారం రోజున ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది అప్పుల వలన బాగా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. అప్పులు తీర్చలేక బాధపడిపోతూ ఉంటారు. ఇలా అప్పుల బాధ ఉన్నవారు అప్పులని తీర్చుకోవాలి.
తీసుకోవాలి అనుకునేవారు, అప్పుల నుండి బయటపడాలి అనుకునేవారు అందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అమావాస్య రోజున ఈ పరిహారం చేయడం వలన మీకు ఎంత అప్పు ఉన్నా తీరిపోతుంది. ఈ పరిహారం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆటోమేటిక్గా ఫలితాలు వస్తాయి. మీకు అప్పులు ఉన్నాయని బాధపడే వారందరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారానికి మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన పని లేదు. మీ ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారానికి మెయిన్గా కావాల్సింది ఏమిటి అంటే గల్లులుప్పు. కేవలం గల్లులుప్పుతోనే ఈ పరిహారం చేయాలి. సాల్ట్తో అస్సలు చేయకూడదు, ఫలితం రాదు. అలాగే పసుపు కుంకుమలు కావాలి, 2 బిర్యానీ ఆకులు కూడా కావాలి, 4 యాలకులు కూడా కావాలి, మట్టి పాత్ర కూడా కావాలి. మట్టి పాత్ర లేకపోతే గాజు బౌల్లో కూడా చేసుకోవచ్చు. సులభంగా అప్పులు తీరిపోతాయి. 1000 రూపాయలు అప్పు ఉన్నా అది అప్పు కిందికే వస్తుంది. లక్షల్లో అప్పు ఉన్నా, కోట్లలో అప్పు ఉన్నా అవన్నీ కూడా అప్పుల కిందికే వస్తాయి. ఇలా మీకు ఎంత అప్పు ఉన్నా సరే అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం వస్తుంది అని మీరే సందేహంతో ఈ పరిహారం చేయవద్దు. ఫలితం వస్తుంది అని ఫుల్ కాన్ఫిడెన్స్తో ఈ పరిహారం చేయండి. చాలా శక్తివంతమైన అమావాస్య రోజు. అమావాస్య శక్తి అంతా రాత్రిలోనే దాగి ఉంటుంది కనుక రాత్రిపూట ఈ పరిహారం చేసుకోండి. ముందుగా స్నానం చేసి ఒక మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకోండి. దానిలో నిండుగా గల్లులుప్పును పోయండి. బిర్యానీ ఆకులను పెట్టండి. అలాగే 4 యాలకులను కూడా పెట్టండి. చివరిలో పసుపు కుంకుమలు వేయండి. ఈ పసుపు కుంకుమలు చాలా పవిత్రమైనవి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. బిర్యానీ ఆకు అప్పుల నుండి బయటపడేలా చేస్తుంది అనేది చెడును లాగేసుకుంటుంది. మన అప్పులను తీర్చేసే శక్తి కూడా ఉంటుంది. కనుక ఈ ఉప్పును పాత్రను సిద్ధం చేసుకొని మీ అరచేతిలో పట్టుకొని మీ ఇష్ట దైవాన్ని సంకల్పం చెప్పుకోండి. దేవుడా, మా అవసరం కోసం ఈ పరిహారం చేస్తున్నాము, అప్పుల నుండి బయటపడేలాగా చూడు దేవుడా, నీ చల్లని చూపుతో మమ్మల్ని కనితీరు, మా అప్పులు తీరిపోయేలా చూడు అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఉప్పు పాత్రను తీసుకొని వెళ్ళి వంటగదిలో ఒక మూలన కానీ పూజ గదిలో ఒక మూలన కానీ పెట్టుకోవాలి. మిగతా ప్రదేశాల్లో పెట్టకూడదు. కాదని పెడితే ఫలితం రాదు. వంటగదిలోనే కానీ పూజ గదిలోనూ కానీ పెట్టండి. అది కూడా ఎవరికి కనిపించకుండా ఉండే విధంగా పెట్టండి. ఈ ఉప్పును ఒక రోజు రాత్రంతా అక్కడే అలా వదిలేయండి. మరునాడు పగలంతా కూడా అక్కడే ఉంచండి. మరునాడు అప్పుడైతే చీకటి పడుతుందో అప్పుడు ఈ ఉప్పును, బిర్యానీ ఆకులను, యాలకులను తీసి ఏదైనా కవర్లో పోసి వీటన్నిటిని పేపర్లో పోసి వీటన్నిటిని ఎవరు తిరగని ప్రదేశంలో పడవేయండి. మేము సిటీలో ఉంటాము, మాకు దగ్గరలో ఎలాంటి ప్రదేశాలు లేవు అనుకునేవారు మురికి కాలువల్లో పడేయవచ్చు, డ్రైనేజీలో పడేయవచ్చు. అది కూడా కుదరకపోతే చెత్తలో కూడా పడేయవచ్చు. ఇలా ఈ పరిహారం చేసిన 3 రోజుల్లో కానీ, 5 రోజుల్లో కానీ, 7 రోజుల్లో కానీ అప్పులు తీరిపోతాయి. అంటే దేవుడు వచ్చి మీ అప్పులు తీర్చేసి వెళ్తాడు అని కాదు, మీ అప్పు తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. అప్పు తీరకుండా ఏదైనా శక్తి అడ్డుకుంటుందో అది దాని నుండి బయటపడగలుగుతారు. చెడు అంతా పోతుంది, ఏదో ఒక విధంగా ధనం వస్తుంది. ఎందుకంటే ఉప్పుతో ఈ పరిహారం చేశారు. ఉప్పుకు, బిర్యానీ ఆకుకు, యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి కూడా ఉంది. 100% ఫలితం అనేది వస్తుంది. అలాగే బీరువాను ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. బీరువా విషయంలో కొన్ని నియమాలను పాటించాలి. అలా పాటిస్తే బీరువాలో ధనం నిల్వ ఉంటుంది, వృధాగా ఖర్చు తగ్గుతుంది. ముఖ్యంగా బీరువాలో ఎప్పుడు కూడా ముక్కిపోయిన వాసన వచ్చే పాత బట్టలు పెట్టకూడదు. బీరువాలో ఎప్పుడు కూడా మంచి సువాసన వచ్చేలా చూసుకోవాలి. ఎందుకంటే బీరువా ఆభరణాలు, వెండి, డబ్బు ఇలాంటి వస్తువులు దాచుకునే ప్రదేశం. ఇవన్నీ కూడా లక్ష్మీదేవి స్వరూపాలు. లక్ష్మి ఉన్న ప్రదేశాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. కనుక బీరువాను నీట్గా ఉంచుకోవాలి. పాత బట్టలు వాసన రావటం, ముఖ్యమైన వాసన రావటం, ఇలాంటి వాసన దగ్గర వస్తే డబ్బు అనేది నిలవకుండా ఉండదు. కాబట్టి బీరువాను ముందుగా నీట్గా పెట్టుకోండి. అలాగే అమావాస్య రోజున బీరువా అంటే బీరువా దగ్గర ఈ చిన్న పరిహారం చేయండి. అమావాస్య గురించి అందరికీ తెలుసు. ఈ రోజు ఎలాంటి pariharalu చేసినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజున బీరువా కింద ఈ ఒక్కటి పెడితే చాలు, మీకు మీ సుడి తిరిగి విపరీతంగా డబ్బు వస్తుంది. లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలాగే వారానికి ఒకసారి అయినా సరే బీరువా దగ్గర ధూపం చూపించండి. ఇలా ఈ చిన్న చిన్న నియమాలు పాటించండి. ఈ నియమాలు అందరికీ తెలిసే ఉంటాయి, కానీ టైం లేక చాలామంది చెయ్యరు. కానీ ఈ పరిహారం చేసుకోవడం వలన ఇంట్లోకి ధనం వస్తుంది. అమ్మవారు కూడా రావటానికి ఇష్టపడుతూ ఉంటారు. అమావాస్య అనేది చాలా చక్కటి శక్తివంతమైనది కనుక ఆ రోజున బీరువా దగ్గర ఈ చిన్న పరిహారం చేసి చూడండి, చాలా మంచి ఫలితం వస్తుంది. పూర్వకాలంలో మన పెద్దవారు ఈ పరిహారాన్ని చేశారు. ఇది చాలా పాతకాలం నాటి పరిహారం, ఇప్పటికీ కూడా ఇది ఆచరణలో ఉంది. ఈ పరిహారం చేసుకోవడం వలన చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఎవరు అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందుగా మీరు మనం ఇప్పుడు చెప్పుకున్న మంచి వాసన వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోండి. ఇక అమావాస్య రోజున చేయవలసిన పరిహారానికి కావలసినది ఏమిటి అంటే పసుపు రంగులో ఉండే నిమ్మకాయ, కొంచెం కర్పూరం పొడి. పసుపు రంగులో ఉండే నిమ్మకాయ చాలా శక్తివంతమైనది. ఇక కర్పూరం పొడి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పరిపూర్ణంగా పొడికి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. అమావాస్య రోజున కర్పూరంతో ఈ పరిహారం చేస్తే 100% మీకే ఫలితం వస్తుంది. అంత మంచి జరుగుతుంది. కర్పూరం ఎక్కువగా ధనాన్ని ఆకర్షిస్తుంది. నెగిటివ్ రాకుండా కాపాడుతుంది. డబ్బు ఎప్పుడు కూడా స్థిరంగా ఉండేలా కర్పూరం చూసుకుంటుంది. నిమ్మకాయ, కర్పూరం వీటిని ధనాన్ని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. అమ్మవారికి కూడా వీటిని ప్రీతిగా చెప్తూ ఉంటారు. ముందుగా ఒక నిమ్మకాయను తీసుకొని దానిని అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయల ముక్కలను ఒక చిన్న ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏ నిమ్మకాయ ముక్కలపై ఈ నిమ్మకాయ ముక్కలపై చిటికెడు కర్పూరం పొడిని చల్లండి. అలా ఆ తరువాత ఈ నిమ్మకాయ ముక్కలను మీ ఈ ప్లేట్ ఉన్న ప్లేట్ను మీ బీరువా కింద పెట్టండి. ముందు ఒకసారి బీరువా కింద శుభ్రంగా ఉంచుకోండి. సువాసన వచ్చే ఉండంగా తుడవండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలను బీరువా కింద పెట్టండి. మీరు అమావాస్య రోజు చక్కగా ఉదయమే నిద్రలేచి స్నానం చేసుకొని లక్ష్మీదేవిని పూజ చేసి ఈ చిన్న దీపం పెట్టి ఉదయం కుదరకపోతే సాయంత్రం అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా సరే బీరువా కింద ఈ నిమ్మకాయ ముక్కలను పెట్టవచ్చు. ఒక్కసారి ధూపం చూపించండి. ఇలా బీరువా కింద ఈ పరిహారం చేయడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.